హలో అండి, మీ యొక్క telugu 6th class telugu మొత్తం కంప్లీట్ అయిందా? అయిపోతే ఇక్కడ నేను కొన్ని చూపించే పదాలకి వాక్యాలకి మీకు అర్థం తెలుసో లేదో చూసుకోండి. వాటిని మీరు చదివి ఉన్నారో లేదో తెలుసుకోండి. ఇక్కడ కొన్ని పదాలు వాక్యాలు ఉన్నాయి చూడండి. సాగువాటు బికవాని కాళ్ళలో పాదరసం అల్లం దిన్న కాకోలే ఎరం కొత్తంత పండుగ లేదు అత్తంత ఆత్మ లేదు. ఇలాంటి పదాలని వాక్యాలని మీరు చదువుకున్నారో లేదో చెక్ చేసుకోండి. చదువుకోకపోతే ఇక్కడ తెలుసుకోండి. ఇక్కడ ఫస్ట్ లెసన్లో పేజ్ నెంబర్ 4 ప్రాతిపదిక. ప్రాతిపదిక అనే పదానికి మీకు అర్థం తెలుసా? ప్రాతిపదిక అంటే మూలం. నెక్స్ట్ సెకండ్ లెసన్లో ఇక్కడ ఎలుక, కాకి, తాబేలు ఈ మూడిటికి గురించిన కథ ఉంది కదా. అయితే దీంట్లో కాకి పేరు లఘుపతనకం, ఎలుక హిరణ్యకం, తాబేలు పేరు మంథరకం. నెక్స్ట్ థర్డ్ లెసన్లో మహోదది అనే పదం వచ్చింది. దాంట్లో అంటే ఈ పదాలన్నీ కూడా మనకు లాస్ట్ చివరి టెక్స్ట్ బుక్ చివరిలో ఉన్న అర్థాలలో కానీ నానర్థాలలో కానీ మనకి ప్రకృతి వికృతులలో కానీ ఎక్కడా లేని పదాలు వాక్యాలు అన్నట్లు. మామూలుగా మనం ఏం చేస్తామంటే టెక్స్ట్ బుక్లో చివరిలో ఉన్న పదాలు అర్థాలు వాటన్నిటిని చదువుతాము. నెక్స్ట్ లెసన్ చివరిలో ఉన్న గ్రామర్ పార్ట్ని చదువుతాం. కానీ లెసన్లో ఏముందనేది మనం చదవం. ఈ లెసన్లో ఉన్న పదాలు వాక్యాల గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. మహోదది అంటే మహాసముద్రం. నెక్స్ట్ అలాగే వాటము కామిని. వాటము కామిని అంటే వీలు కాదని అర్థం. కారు అంటే చీకటి, కారు చీకటి అంటాం కదా, కారు అంటే చీకటి అని అర్థం. పొల్లనరింపకు అంటే నాశనం చెయ్యకు అని అర్థం వస్తుంది. ఇక్కడ మనకు లాస్ట్ ఈ telugu టెక్స్ట్ బుక్ చివరిలో పొల్లు పోకుండా అనే అర్థం ఉంది. దానికి ఏది వదలక అనే అర్థం వస్తుంది. కాకపోతే ఇక్కడ మనకి థర్డ్ లెసన్లో పొల్లనరింపకు అనే పదానికి అర్థం నాశనం చెయ్యకు అని వస్తుంది. నెక్స్ట్ ఫోర్త్ లెసన్ లేఖ. జీనవల్లభుడు ఈయన మన తెలంగాణ ప్రాచీన కవి. ఈయన రచించిన తొలి కంద పద్యాలు కరీంనగర్ జిల్లాలో ఉన్న బొమ్మల గుట్ట మీద చెక్కబడి ఉన్నాయంట. ఈ పద్యాల ఆధారంగానే మన తెలుగు భాషకు ప్రాచీన హోదా లభించిందట. ఇలా మనకు telugu సంబంధించి తెలుగు భాషకు సంబంధించి మనకు ఇలాంటి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. తెలుగు భాషకు ప్రాచీన హోదా లభించడానికి కారణం ఎవరని అడగవచ్చు. జీనవల్లభుడు రాసిన తొలి కంద పద్యాలు అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫిఫ్త్ లెసన్ శతక సుధా. గనుమికన్ దాంట్లో ఈ లెసన్లో ఉన్న అర్థం గనుమికానికి అర్థం పరిశీలించుకొను. నెక్స్ట్ సలుపు అంటే చేయు, మాన్య అంటే ఉన్నత, గొప్ప అని అర్థం వస్తుంది. నెక్స్ట్ 6th lesson Pothana బాల్యం. పోతన బాల్యంలో మనకి బికవాణి అనే పదం వస్తుంది. బికవాణి అంటే కోకిల, కచ్చగట్టి అంటే పోటీపడి, సరోజార్చ అంటే సరోజ ప్లస్ అర్చ, పువ్వులతో పూజ అన్నట్టు. అర్చన అంటాం కదా పూజ అని, పూలతో పూజ, సరోజ అంటే పువ్వులు అన్నట్టు. నెక్స్ట్ కాళ్ళలో పాదరసం. ఈ లెసన్లోనే కాళ్ళలో పాదరసం అనే జాతీయం వచ్చింది. భూమి మీద కాలు క్షణమైన నిలవకపోవడం అంటే పాదరసంకి ఎలాంటి గుణం ఉంటుందంటే దానికి నిలకడగా ఉండే గుణం ఉండదు కాబట్టి అది నిలకడగా ఉండదు. కాబట్టి ఎవరైనా ఎప్పుడూ ఒకే దగ్గర ఉండకుండా అటు ఇటు తిరిగే వాళ్ళకి మనము ఈ జాతీయాన్ని వాడచ్చు, కాళ్ళలో పాదరసం. నెక్స్ట్ లెసన్ 8th lesson చెరువు. చెరువు లెసన్లో నిల్వ నీడకై తరువు, నిల్వ నీటికై చెరువు ఉండాల్సింది. ఇది మనకి నిల్వ నీడకై తరువు డ్యాష్ అని ఇస్తే మనము ఇక్కడ నిల్వ నీటికై చెరువు ఉండాల్సిందే అని గుర్తుపట్టచ్చు. నెక్స్ట్ తామర తంపర. తామర తంపర అనేది ఇది జాతీయం. విశేషమైన అభివృద్ధి ఉన్నప్పుడు మనము దీన్ని తామర తంపర అనే జాతీయంని వాడతాం. నీటి కొలది తామర అంటే ఇది కూడా జాతీయం. నీళ్ళంత ఎక్కువగా ఉంటే అంతగా తామర అభివృద్ధి చెందుతుంది అని. దీన్ని మనకి ఎగ్జాంపుల్గా పిండి కొద్దీ రొట్టె అంటే పిండి ఎంత ఉంటే రొట్టె ఆ విధంగా వస్తుందని మనం చెప్పుకుంటాం కదా, ఇలాంటి జాతీయమే ఈ నీటి కొలది తామర అన్నట్లు. నెక్స్ట్ అసలు రంగు బయటపడింది అని చెప్పే సందర్భంలో అంటే గుట్టు బయటపడింది అని చెప్పే అర్థంలో మనకు కప్పలు చేపలు బయటపడ్డాయి అనే వాక్యంని మనం వాడతాం. నెక్స్ట్ అనిత్యాని శరీరాన్ని అందరి సొమ్ము నాకే రాని, ఇది స్వార్థానికి సంబంధించిన వాక్యం అన్నట్టు. నెక్స్ట్ గంగాళమంతా ఉండేదాన్ని తాంబాలమంతా అయినా, ఇక్కడ చెరువు లెసన్లో చెరువు అంటది అన్నట్లు. పూడిక తీయకపోతే నేను గంగాళమంతా ఉండేదాన్ని ఇప్పుడు తాంబాలమంతా అయినా అని చెరువు చెప్పుకుంటుంది. నెక్స్ట్ అల్లం తిన్న కాకోలే, ఇది జాతీయం. ఎంత మొత్తుకున్నా ఎవరు పట్టించుకోకపోతే అల్లం తిన్న కాకోలే ఉన్నారు అనే జాతీయాన్ని వాడచ్చు. నెక్స్ట్ లెసన్ చీమల బారు. మడిమాన్యము అంటే పంటలు పండించు భూమి. కళ్ళం అంటే వడ్లు కుప్పపోయటం, వడ్లని రాశిగా పోస్తే దాన్ని కళ్ళం అని చెప్పుకుంటాం. లేములు అంటే కష్టాలు, పేదరికం. నెక్స్ట్ లెసన్లో బాలనగమ, దాంట్లో ఎలాంటి పదాలు కానీ వాక్యాలు కానీ లేవు. నెక్స్ట్ 11th lesson పల్లెటూరి పిల్లగాడ. పెందలాడ అంటే ప్రొద్దున, కొంచెం అంటే వడ్లను కొలిచే కొలత అంటే కొలపాత్ర లాగా అన్నట్లు. నెక్స్ట్ మనకి ఉపవాచకంలో 4th lesson Telangana పల్లెలు సంస్కృతిలో మనకి ఇక్కడ జంట పదం గడ్డి, గడ్డికి జంట పదం ఏది అంటే గాదం అని వస్తుంది.
ఇది అందరికీ తెలియకపోవచ్చు అని చెప్తున్నాను. గొడ్డు గోద ఇది తెలుసు, చెట్టు పుట్ట కూడా తెలుసు. నెక్స్ట్ కిందికి వస్తే మనకి కొత్తంత పండుగ లేదు, అత్తంత ఆత్మ లేదు అన్నది తెలంగాణలో ఒక సామెత. పంట పండగనే ప్రతి ఇంట్లో చేసుకునే పండుగ కొత్త. వడ్లను దంచి కొత్త బియ్యం తీసి వండి 10 మందిని పిలిచి కడుపు నిండా భోజనం పెట్టి పంపడమే కొత్త పండుగ. ఏడాదిలో 2 సార్లు పంటను తీస్తారు కాబట్టి కొత్త పండుగను 2 సార్లు చేసుకుంటారు. దీంట్లో కూడా ఒక సామెత, యాసంగి కొత్తకు కూరగాయలు కరువు, వానాకాలం కొత్తకు పచ్చటాకులు కరువు అని ఎందుకంటే యాసంగి కొత్త అంటే వేసవికాలం, వేసవికాలంలో కూరగాయలు మనకి ఎక్కువగా దొరకాయి. మరి వానాకాలం కొత్తకు కూరగాయలు దొరుకుతాయి కానీ పచ్చటాకులు దొరకాయి. వేసవిలో కూరగాయలు దొరకాయి కానీ పచ్చటాకులు దొరుకుతాయని అర్థం. అంటే ఇక్కడ నీళ్లు లేక కూరగాయలు దొరకవు, కానీ మోదుగాకులు దొరికి పచ్చటి విస్తరణకు కరువు ఉండదు. వానాకాలంలో కూరగాయలు దొరుకుతాయి కానీ పచ్చటి మోదుగ ఆకులు దొరకక విస్తారాకులకు కరువు ఉంటుంది. నెక్స్ట్ దీని వెనుక చూసుకుంటే మనకి ఇక్కడ ఒక పదం సాగువాటు. సాగువాటు నాడు సాగకపోతే సాలంతా ఆగిపోతుంది అంటారు పెద్దలు. అంటే సాగువాటు అంటే రైతు, సాగువాటు అంటే ఏంటి అనే అర్థం కూడా మనకు అడగొచ్చు. అంటే ఏంటంటే రైతు వ్యవసాయం పనులు మొదలు పెట్టే రోజన్నమాట. దీన్ని ఏరువాక లేకపోతే ఏరొంక పండుగ అని కూడా అంటారు. ఇక్కడ చూడండి, పెద్ద నీరటి కాడు అంటే చెరువు నీళ్లను పొలాలకు సమంగా పంచటానికి ఉంటాడు. చెరువు నీళ్ళు ఉంటాయి కదా, వాటిని ఈ అందరి పొలాలు ఉంటాయి కదా, అందరి పొలాలు ఉంటే ఆ పొలాలన్నిటికీ కూడా సమానంగా పంచడానికి ఉండే వ్యక్తినే పెద్ద నీరటి కాడు అని అంటారు. నెక్స్ట్ లెసన్లో 5th లెసన్లో మల్కిబరాముడు. మల్కిబరాముడు అంటే గోల్కొండ ప్రభువు అయిన ఇబ్రహీం కులీ కుతుబ్ షా. గోల్కొండ రాజ్యాన్ని పాలించిన చిట్ట చివరి రాజు అబుల్ హసన్ కుతుబ్ షా. ఈయనకే తానాషా అనే బిరుదు ఉంది. తానాషా అంటే మంచి రాజు, తానాషానే తానీషా అని కూడా అంటారు. ఎరం అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, రైతులు వీళ్ళ నుంచి అంటే మనకి కుమ్మరి వాళ్ళు, కమ్మరి వాళ్ళు, వడ్రంగి వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరి నుంచి రైతుకు అవసరమయ్యే వస్తువులను తీసుకొని పొలం దున్ని పంటను పండించే వాడన్నట్లు. పండించిన పంటను అన్ని కులాల వారికి ఎరం పేరుతో పంచేవారు. పంట వచ్చిన తర్వాత ఆ పంటని తనకు ఎవరెవరైతే ఉపయోగపడరో వాళ్ళందరికీ కూడా తనకు వచ్చిన పంటలో నుంచి పంచేవాడు. దానినే మనం ఎరం అని పిలుస్తారు.